ఓం నమః శివాయ. హాటకేశ్వర స్తోత్రం అత్యంత మహిమాన్విత ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేసుకుని ఆ పరమశివుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓం నమోస్తు శర్వ శంభో త్రినేత్ర చారుగాత్ర త్రైలోక్యనాథ ఉమాపతే దక్షయజ్ఞ విధ్వంసకారక కామాంగనాశన ఘోరపాపప్రణాశన మహాపురుష మహోగ్రమూర్తే సర్వసత్వక్షయంకర శుభంకర మహేశ్వర త్రిశూలధర స్మరారే గుహాధామన్ దిగ్వాస మహాచంద్రశేఖర జటాధర కపాలమాలావిభూషితశరీర వామచక్షుఃక్షుభిత దేవ ప్రజాధ్యక్షభగాక్షోః క్షయంకర భీమసేన నాథ పశుపతే కామాంగదాహిన్ చత్వర వాసిన్ శివ మహాదేవ ఈశాన శంకర భీమ భవ వృషధ్వజ కలభ ప్రాఢమహానాట్యేశ్వర భూతిరత అవిముక్తక రుద్ర రుద్రేశ్వర స్థాణో ఏకలింగ కాళిందీప్రియ శ్రీకంఠ నీలకంఠ అపరాజిత రిపుభయంకర సంతోషపతే వామదేవ అఘోర తత్పురుష మహాఘోర అఘోరమూర్తే శాంత సరస్వతీకాంత సహస్రమూర్తే మహోద్భవ విభో కాలాగ్నే రుద్ర రౌద్ర హర మహీధర ప్రియ సర్వ తీర్థాధివాస హంసకామేశ్వర కేదార అధిపతే పరిపూర్ణ ముచుకుంద మధునివాస కృపాణపాణే భయంకర విద్యారాజ సోమరాజ కామరాజ మహీధర రాజకన్యా హృదబ్జ వసతే సముద్రశాయిన్ గయాముఖ గోకర్ణ బ్రహ్మయాని సహస్రవక్త్రాక్షిచరణ హాటకేశ్వర నమస్తే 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 నమః. ఇది శ్రీ వామనపురాణే హాటకేశ్వర స్తుతి. దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.